నిలువెత్తు ఉదాహరణ రామాయణంలో పెద్ద మెరుపు తార వాలి యొక్క సంవాదం సుగ్రీవుడితో రెండో మాట యుద్ధానికి వెళ్ళేటప్పుడు. అందుకే కోపం వచ్చినప్పుడు ఎప్పుడూ జాగ్రత్తగా పరిశీలనం చేసుకుంటూ ఉండాలి. అందుకే చెప్పింది, పూలదండ విడిచిపెట్టినట్టు విడిచిపెట్టడం నేర్చుకో, నీ అదుపులో ఉండాలి, ఊగిపోకూడదు. ఉత్తర క్షణం మళ్ళీ నువ్వు ఎలా ఉన్నావో అలా అయిపోగలిగితే నువ్వు కోపానికి వశుడు అయిపోలేదని గుర్తు. అలా కాకుండా ఊగిపోయారనుకోండి, మీరు కోపానికి వశుడైపోయాడని గుర్తు. అది అలా ఉండకుండా, ఆ హద్దు దాటకుండా చూసుకోకపోతే ఒక్కొక్కసారి వచ్చినటువంటి కోపం ప్రాణాంతకమై కూర్చుంటుంది. ఆ కోపము ఎన్ని ఉత్థాన పతనాలు తీసుకొచ్చేస్తుందో జీవితంలో, ఎన్ని కష్టాలకి గురైపోవలసి ఉంటుందో. నిజంగా రామాయణంలో ఈ విషయాన్ని పరిశీలనం చేసినప్పుడు ఒక అద్భుతమూర్తి ఒక ఆయన ఉన్నారు, మహానుభావుడు. ఎవరి పేరు స్మరించినంత మాత్రం చేత పాపరాశి ధ్వంసం అయిపోతుందో, ఎవరి పేరు చెప్పినంత మాత్రం చేత రామచంద్రమూర్తి కూడా పరవశించిపోతాడో, ఎవరి పేరు చెప్పినంత మాత్రం చేత బుసలు కొడుతున్న నాగేంద్రంలా ఉన్నటువంటి లక్ష్మణస్వామి కూడా మారు మాట్లాడడో, ఏ మహానుభావుడు రామలక్ష్మణుల్ని తీర్చిదిద్దాడో, ఏ మహానుభావుడు శ్రీరాముడు అనేటటువంటి అద్భుత ధర్మమూర్తిని ప్రాణప్రతిష్ఠ చేసిన శిలామూర్తిని చేశాడో, ఏ రామచంద్రమూర్తిని ఆరాధ్య దైవంగా యుగాలు దాటిపోయినా నిలబడేటట్టుగా చెయ్యగలిగాడో, అటువంటి విశ్వామిత్రుడి జీవితాన్ని పరిశీలనం చేస్తే ఆయన జీవితంలో ఆయన కోపానికి గురైపోయి కోపం నుంచి తప్పుకోలేక నిగ్రహించుకోలేక ఎన్ని మాటలు జారిపోయాడు. అందుకే రామకృష్ణ పరమహంస అద్భుతమైన ఉపమానం చెప్తుండేవారు. పిల్లలు ఆడుకుంటుండేవారు కలకత్తాలో. వాళ్ళ మధ్యలోంచి ఒక ఉడు ఒకటి వెళ్ళి ఓ పక్కన ఉన్న ఓ శిథిలమైపోయిన కోట గోడ ఎక్కుతూ ఉండేది. ఆ బల్లెక్కినట్టు ఎక్కుతుంది ఉడుము, దానికి అది లక్షణం. పిల్లలు చూశారు, ఈ ఉడుము రోజు టకటకటకటక గోడ ఎక్కేస్తుంటుంది, మళ్ళీ దిగొస్తూ ఉంటుంది, ఎప్పుడో ఆడుకుంటూ ఉంటుంది, మళ్ళీ పెడుతూ ఉంటుంది. ఇది ఇంత తొందరగా గోడెక్కకుండా చేయాలంటే ఏం చేయాలని ఆలోచించారు. వాళ్ళు ఏం చేశారంటే ఓ పెద్ద రాయికో దానికి ఓ తాడు కట్టుకుని సిద్ధం చేసుకున్నారు. ఓ రోజు ఉడుము వచ్చింది, పది మంది కలిసి ఉడుమునడ్డు ఉన్నారు. ఆ ఉడుము వాళ్ళ మధ్యలో ఉండిపోయింది. ఓ ఆకతాయి పిల్లాడు వెళ్ళి దాన్ని తోక్కి తాడు వేసి ఈ రాతిని కట్టేశాడు. ఈ రాయి కట్టేసిన తర్వాత ఉడుమును వదిలేశారు. ఈ ఉడుము ఏం చేసిందంటే గోడ ఎక్కుదామని పైకి ఎక్కడం, ఎంత పైకి ఎక్కుతుందో తోకకి రాయి అంత బరువు, ఆ బరువుకి జారి కింద పడిపోతుండడం. ఇక ఉడుము ఎప్పుడూ పైకి ఎక్కలేకపోయింది. ఎందుకంటే దాని తోక బరువు. అసలు జీవితంలో వృద్ధిలోకి వద్దామనుకున్నవాడు చేయవలసిన మొదటి ప్రయత్నం ఎక్కడా అంటే తన కోపాన్ని తాను పరిశీలించుకోవడం. లేని నాడు ఉడుము తోక కట్టిన రాయి వాడు ఎప్పుడూ గోడెక్కలేడు.
ఎందుకంటే తన కోపానికి తాను జారిపోతూ ఉంటాడు. విశ్వామిత్ర మహర్షి యొక్క జీవితాన్ని పరిశీలనం చేస్తే అదొక పరమాద్భుతం అంతే. ఇంకా అంతకన్నా అనడానికి నా దగ్గర మాటలు లేవు. ఎందుచేత అంటే ఆయన ఒకప్పుడు ఈ భూమండలాన్ని పరిపాలించినటువంటి మహారాజు, చక్రవర్తి. అనేక గ్రామాలు, అనేక నగరాలు, అనేక ప్రాంతాలు పర్యటించాడు. విశేషమైనటువంటి సైన్యంతో, మంత్రులతోటి, సేనాపతులతోటి వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమం మీదుగా వెళ్ళిపోతున్నాడు. పక్కన వశిష్ఠ మహర్షి ఉన్నారు ఆశ్రమంలో. ఒక్కసారి ఆయన దర్శనం చేసి ఆయనకి నమస్కారం చేసి ఆయన ఆశీర్వచనం తీసుకుని వెడదాం. పెద్దల యొక్క ఆశీర్వచనం పొందడం చాలా మంచిది జీవితంలో. అందుకని వారి పట్ల వినయాన్ని ప్రయత్నపూర్వకంగా ప్రకటించాలి. వెళ్ళి వారికి నమస్కరించి ఆశీర్వచనం అందుకుంటాను. ఇప్పుడు ఇందులో ఏమైనా దోషభూయిష్టమైన ఆలోచన ఉందా? ఏమీ లేదు. ఆయన తిన్నగా విశ్వ ఆ వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమంలోకి వెళ్ళాడు. వశిష్ఠుడు స్వాగతం పలికాడు, పాద్యమిచ్చాడు, ఆచమనీయం ఇచ్చాడు, కొన్ని మూలములనిచ్చాడు, కూర్చోపెట్టాడు, కుశలమడిగాడు. నువ్వు కుశలమా, నీ సైన్యం కుశలమా, నీ మంత్రులు కుశలమా, అందరూ సంతోషంగా ఉన్నారా, కీర్తిని ఆర్జిస్తున్నావా, నీ ధనాగారం నిండుగా ఉందా, ఎన్నో ప్రశ్నలు వేశాడు. అన్నిటికీ చాలా సంతోషించాడు. ధర్మం గురించి ఇద్దరూ కొంతసేపు చర్చించారు. చర్చించిన తర్వాత విశ్వామిత్రుడు లేచన్నాడు, నేను సెలవు తీసుకుంటున్నాను, మీ ఆదర బుద్ధి నా యందు ఎల్లకాలముల యందు ఇలాగే ఉంచండి అని అడిగాడు. వశిష్ఠ మహర్షి తన ధర్మం తాను పాటించారు. ఆయన అన్నారు, నువ్వు ఈ భూమిని ఏలుతున్న రాజువి, భోజనం చెయ్యవలసినటువంటి వేళలో వచ్చావు, నువ్వు నాకు అతిథివి. అతిథి సాక్షాత్తుగా నారాయణ స్వరూపుడు. అటువంటి అతిథి వస్తే నీకు నేను అతిథి సత్కారం చేయకుండా పంపకూడదు. కాబట్టి నేను నీకు, నీతో పాటు ఉన్నటువంటి నీ పరివారానికి, ఇన్ని వేల మంది ఉన్నారు ఆ పరివారం, వాళ్ళకి, నీ గుర్రాలకి, నీ ఏనుగులకి అన్నిటికీ కూడా కావలసినటువంటి ఆహారాన్ని సమకూరుస్తాను. చక్కగా మీరందరూ కడుపు నిండా పదార్థాన్ని తీసుకుని వెళ్ళండి. విశ్వామిత్రుడు అన్నాడు, ఎందుకంత శ్రమ తీసుకుంటారు, మీరు ఆశ్రమవాసి బ్రహ్మర్షి, మీ ఆశీర్వచనం నాకు చాలు, అంత ఇబ్బంది పడకండి, నాకు సెలవిప్పించండి అన్నాడు. కాదు కాదు, మీరు ఆతిథ్యం తీసుకోవలసిందే అన్నారు. సరే, మీరింత నిగ్రహిస్తున్నారు కనుక మీరు ఎలా భావన చేస్తున్నారో అలాగే తప్పకుండా నాకు ఆతిథ్యం ఇవ్వండి. పరివారానికి అంతటికీ ఇస్తా అన్నాడు కదా, మరి మధ్యాహ్నం అయిపోతుంది, వంటలు చెయ్యొద్దు, ఇన్ని వేల మందికి ఎప్పటికవుతుంది? చూస్తున్నాడు వశిష్ఠుడు. శబళ అని ఆయన దగ్గర కామధేను ఉంది. ఆ కామధేనువుని పిలిచాడు. శబళా అన్నాడు. కామధేను వచ్చి వీళ్ళందరికీ కావలసినటువంటి పదార్థములు ఎవరెవరు ఏ ఏ పదార్థములను ఆరగిస్తారో, ఎవరికి ఏవిష్టమో అటువంటివన్నిటినీ కూడా సిద్ధం చెయ్యి అన్నాడు.
నానా స్వాదు రసానాంచాషాఢబానాం తథైవ చ భాజనాని సుపూర్ణాని గౌడాని చ సహస్రశః అన్నారు మహర్షి. పెద్ద పెద్ద వేడి అన్నపు రాసులు, పప్పు యొక్క రాసులు, కూరల రాసులు, నదీ ప్రవాహం అంతంత పులుసులు, చారులు, బెల్లంతో చేసినటువంటి అప్పాలు, రకరకాలైనటువంటి పళ్ళరసాలు, తినేవి, తాగేవి, నాకేవి, కొరికేవి, అనేక రకములైనటువంటి పదార్థాలన్నీ కూడా పెద్ద పెద్ద పాత్రలతో తన సంకల్పము చేత సృజించింది కామధేనువు. ఎవరికి ఏమిష్టమో వాటిని సృజించేసింది. ఇప్పుడు అందరినీ కూర్చోబెట్టారు, కూర్చోబెట్టారు, వడ్డించేశారు. అందరూ కడుపు నిండా తిన్నారు. అబ్బా, ఏమి శబళ, ఏమి భోజనం పెట్టింది, ఎంత గొప్పగా ఆదరించాడు, నిమిషం ఆలస్యం లేకుండా అలా పెట్టారే. భోజనం పెట్టడం వేరు, భోజనం పెట్టేటప్పుడు పాటించేటటువంటి మర్యాద వేరు. అవతలవాడు తినడని కాదు, మర్యాద అన్న మాట ఆతిథ్యం ఇచ్చిన వాడికి చెల్లుతుంది. మీరు ఒకరిని భోజనానికి పిలిచి ఆయన్ని కూర్చోపెట్టి ప్రేమతో వడ్డించి, అయ్యా కడుపు నిండా తిన్నారా, పదార్థాలన్నీ బాగున్నాయా, తొందరపడకండి అని చెప్పడానికి, ఆయనకో పళ్ళెం అక్కడ తీసుకుని అక్కడికి వెళ్ళి మీకు కావలసిన పప్పు కూర వేసుకుని నిలబడి తిని అక్కడ పళ్ళెం బారేసి చేతులు కడుక్కు పొండి అనడానికి తేడా ఉంటుందా ఉండదా? మారిన కాలంలో అవన్నీ ఎక్కడ దొరుకుతాయని ప్రబోధాలు చేస్తావు ఎందుకు? నువ్వు చెప్పేది చెప్తే చేయడానికి సిద్ధంగా చాలామంది ఉన్నారు. చేసేవాడిని పాడు చేసేయకుండా మనం ఉంటే చాలు. మా కాకినాడ పట్టణంలోనే కామరాజు గారిని ఒక ఆయన తన షష్ఠి పూర్తికి పదివేల మందికి కూర్చోబెట్టి అన్నం పెట్టాడు. ఎందరో పెద్దలు ఎందరో ఉత్సాహంతో ఉన్నారు ఒక మంచి మాట చెప్తే ఆచరిద్దామని. అసలు ఆచరిద్దామని ఉత్సాహంగా ఉన్నవాడిని ఏం పర్వాలేదు కాలం మారిందని నువ్వు పాడు చేయడం పాడు చేయడానికి సిద్ధపడితే కాలం ఏం మారలేదు, నువ్వు అక్కర్లేని విషయాలన్నీ ప్రబోధం చేస్తున్నావు. కాబట్టి మనం మారాలి ముందు. మనం మారి అందులో ఉండేటటువంటి ప్రేమని మనం గుర్తించగలిగిన నాడు అది ఆచరించడానికి ఎంత సంతోషంగా ఉంటుందండి. వేళపట్టున వెళ్ళేటప్పటికి కూర్చోపెట్టి చక్కగా గబగబా వడ్డించి పరమ ప్రేమతో అన్నం పెట్టడం అనేటటువంటిది సంస్కారానికి పరాకాష్ట. అది అందరిలోనూ రమ్మంటే వస్తుంది, అదేం మాటలా, అది కొందరి ఎందు ప్రకాశిస్తుంది ఆ బుద్ధి. కాబట్టి ఎంత ప్రేమగా పెట్టాడు అన్నం, ఎంత అద్భుతమైనటువంటి పదార్థాలు పెట్టారు, పొంగిపోయారంతే వచ్చిన వాళ్ళందరూ చాలా సంతోషించారు. అక్కడ వరకు అది ఆదరణీయమైనటువంటి విశేషం. బుద్ధి ఎందు దోషం వస్తే దానికి పెట్టిన వాడికి తప్పు కాదు.